అరే వెంకిపల్లి సుబ్బిసావుకొచ్చినట్టుగా మారింది ఇప్పుడు rajamouli పరిస్థితి. నిజానికి బాలకృష్ణ వందో సినిమాగా అందరి దృష్టిని ఆకర్షించిన శాతకర్ణి విడుదలయ్యాక మాత్రం సీన్ రివర్స్ అయిపోయింది. ఈ సినిమాను ఇప్పుడు బాలయ్య సినిమా కంటే క్రిష్ సినిమాగా చూస్తున్నారు. శాతకర్ణి చూసి బయటకు వచ్చాక మాటలన్నీ డైరెక్టర్ సినిమా బడ్జెట్ తీసిన టీం మీదనే ముచ్చట్లు గడుపుతుండ్రు. ఇదంతా ఒక ఎత్తు అయితే శాతకర్ణి సినిమా rajamouli టార్గెట్ చేయడం అరే సరికొత్తగా అంశంగా మారింది. సినిమాను చూసి బయటకు వచ్చిన వాళ్ళంతా అన్నేసి సంవత్సరాల సినిమా తీయాల్సిన అవసరం ఉందా? అన్నేళ్ళు చెక్కేసి తీసిన బాహుబలికి కేవలం డెబ్బై తొమ్మిది రోజులే షూటింగ్ ముగించిందని, శాతకర్ణికి మధ్య తేడా పెద్ద ఉందన్న మాటలు విమర్శగా మారాయి. అరే సినిమా అంటే ప్లాన్గా ఫాస్ట్గా తీయాలి తప్పించి ఏళ్ల తరబడి చేయడం కాదన్న మాట ఇప్పుడు rajamouli కి ఇబ్బందిగా మారింది. ఆసక్తికరమైన అంశం ఏమిటంటే శాతకర్ణికి rajamouli కి ఏమాత్రం సంబంధం లేకున్నా ఇప్పుడు మాత్రం అందరికీ టార్గెట్ అయ్యారనే చెప్పాలి. బాహుబలిని అనేక సంవత్సరాలు తీయటాని మధ్య చర్చలు ప్రశ్నిస్తున్న వైనం చూసినప్పుడు శాతకర్ణితో rajamouli కి సరికొత్త తలనొప్పి తెచ్చిపెట్టిందనడంలో ఎలాంటి సందేశం లేదంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.